శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? 2034 లోపు సుమారుగా 100 కోట్లు సంపాదించే రాశులలో నేను చెప్తున్నటువంటి 4 రాశులు ఉన్నాయండి. నేనైతే ప్రతి విషయంలో కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే, ఎవరూ నమ్మట్లేదు. ముఖ్యంగా ఫస్ట్ నేను చెప్పేది అది. 100 కోట్లు సంపాదిస్తారు, 100 కోట్లు సంపాదిస్తారంటే ఎలా సంపాదిస్తారు 100 కోట్లు? అదంతా ఆషామాషా, అంత ఈజీగా సంపాదిస్తారా? ఎలా సంపాదిస్తారు? ఇదంతా ఫేక్ న్యూస్. ఇలా అందరినీ వాళ్ళ మనోభావాల మీద దెబ్బ కొడుతున్నారు. ఇది ఊరికే చెప్తున్నారు, దీన్ని ఎవరు నమ్మకండి. నేను పాజిటివ్గా ఒక ట్రాక్ మీదకి ప్రతి ఒక్కరిని తీసుకొస్తుంటే కొంతమంది దాన్ని పక్కదోవ పట్టిస్తున్నారు. సరే 100 కోట్లు కాదండి, 50 కోట్లు సంపాదించాను, సరే ఒక 5 కోట్లు సంపాదిస్తే నష్టం ఉంది 10 సంవత్సరాలలో, ఇంత కూడా సంపాదించలేరా? ఇంకెందుకండి ఈ జీవితం? మనిషి తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. మీరు నమ్ముతారో పెద్దవాళ్ళ గురించి చెప్తే, వాళ్ళ గురించి చెప్తే మీకు నచ్చదు అసలే. ఇప్పుడు ముఖేష్ అంబానీ ఉన్నారు, ధీరుభాయ్ అంబానీ ఉన్నారు. ధీరు అంబానీ మనకు దుబాయ్లో ఒక పెట్రోల్ బంకులో పనిచేసుకుంటూ అతను ఏం చేశాడంటే, జీవితం ఎప్పుడు కూడా లైఫ్ లగ్జరీగానే గడపాలి, ఇక్కడ నుండి కోట్లు సంపాదించాలి, ఇక్కడ అసలు ఈ పెట్రోల్ ఉత్పత్తి ఎలా, ఇంధనం ఎలా మనం బయట దేశాలకు తీసుకెళ్ళాలి. అతను అక్కడ వండుకుంటూ ఇటు వర్క్ చేసుకుంటూ పరిచయాలు పెంచుకుంటూ, నిజమండి, ఆడ వర్క్ చేసుకుంటూ పరిచయాలు పెంచుకుంటూ ఈ క్రూడును ఎలా నిల్వలను అటు బయటికి దేశానికి పంపించాలి అని ఆ లింకును దొరకబట్టాడు. లింకును దొరకబట్టి అక్కడ జాబ్ రిజైన్ చేసి అంత పర్ఫెక్ట్గా సెట్ చేసుకొని కొంత డబ్బును ఇండియాలో సేకరించుకొని పెట్టుబడులను సమకూర్చుకొని ఒక్కసారి స్టార్ట్ చేశాడండి. అప్పటికి అతని మొత్తం టోటల్గా ఉన్నటువంటి తన ఆస్తి విలువ వచ్చేసి సుమారుగా 1,00,000 రూపాయలు కూడా లేదు. ఈరోజు చూస్తే వాళ్ళ పిల్లలకే కొన్ని వేల లక్షల కోట్లు సంపాదించాడు. దానికి తోడుగా ముఖేష్ అంబానీ దాన్ని డబుల్ చేశాడు. వాళ్ళ నాన్నగారు అందించిన సంపదను ఇంకా డబుల్ చేశాడు. అంతేనండి. అది నేను చెప్పడం వల్ల చాలా మందికి కొంచెం అది బాధ కల్పించవచ్చు.
సినిమా చూడడం వేరు, రియల్ జీవితం వేరు అని అనుకుంటారు. కానీ ఆ సినిమా ఎక్కడి నుండి వచ్చిందంటే నిజ జీవితంలో నుండే పుట్టుకొచ్చింది. అంటే నిజ జీవితంలో జరిగినటువంటి సంఘటనల ఆధారంగా తీసుకునే వాళ్ళు సినిమా తీయడం జరుగుతుంది. సరే, అంత కాకుండా ఒక 50% అన్నా తీసుకుంటారా లేదా నిజ జీవితం నుండి జరిగినటువంటి విషయాలే తీసుకోవడం అండి. ఏదైనా కూడా అలాగే ఉంటుంది, కొంచెం అటు ఇటుగా ఉంటుంది కానీ అసలు నేను చెప్పేది కరెక్ట్గానే ఉంటుంది. 100 కోట్లు సంపాదిస్తారండి, మర్చిపోకుండా చెప్తున్నాను. వృషభ రాశి, సింహరాశి, తులారాశి, కుంభరాశి ఈ 4 రాశులలో జన్మించినటువంటి వారు 2034 సంవత్సరం లోపు 100 కోట్లు సంపాదించుకొని తీరుతారు. సంపాదించుకొని తీరుతారండి ఖచ్చితంగా. ఒక బిలీవ్, ఒక నమ్మకం అనేది మీలో ఉండాలి. ఫస్ట్ విశ్వాసం అనేది ఉండాలి మీలో. నమ్మకం, విశ్వాసం అనేది సంపాదిస్తాను ఒక పట్టుదల అనేది ఒక మీ మైండ్లో గట్టిగా ఫిక్స్ చేసి పెట్టుకోండి. మీ ఆలోచన విధానాన్ని మీరు మార్చుకోండి. జరగదు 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 అంటే పైన తదాస్తు దేవతలు ఉంటాడు, వీడే జరగదు అంటున్నాడు, ఇంకేం జరుగుతుంది అని చెప్పి తదాస్తు అంటారు. ఎందుకు జరగదు? సంపాదిస్తాను, కూడబెడతాను, సంపాదిస్తాను, కూడబెడతాను, 100 కోట్లు సంపాదిస్తానని ఒక్కసారి మనసులో అనుకొని చూడండి. నీకు నీ బలం నీకు ఆ స్థాయికి తీసుకెళ్తుంది. పైన తదాస్తు దేవతలు కూడా నిజంగా ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు వీడు, వీడు ఖచ్చితంగా 100 కోట్లు సంపాదిస్తాడని తదాస్తు అంటారు. ఎంతమంది అండి ఇప్పటి వరకు మీరే చెప్పండి, కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారాలు పెట్టి వందల కోట్లు సంపాదించిన వాళ్ళు లేరా? నార్మల్గా ఉన్నటువంటి స్థితి నుండి వచ్చినటువంటి వారు ఉన్నారా లేదా? కొందరు వ్యాపారస్తులు వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టి వందల కోట్లు సంపాదించిన వాళ్ళు లేరా? కొంతమంది ఈ మామూలుగా వీటిని ఏమంటారు, మన IT సంబంధించినటువంటి ప్రాజెక్ట్ వర్కులు చేసి ఐటీలో ఎంతోమంది IT కంపెనీలు స్థాపించి వందల కోట్లు వేల కోట్లు సంపాదించిన వాళ్ళు లేరా? చిన్న స్థాయి నుండి వచ్చి నంబర్ 1 పొజిషన్కి వచ్చినటువంటి వారు వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎంతమంది లేరండి? ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగానే ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు దానిక ఒక ఇల్లు లేదు, ఏం లేదు, డబ్బులు వచ్చినాయి వచ్చినట్టు సంపాదించుకున్నాయి, ఖర్చు అయిపోతున్నాయి, ఇంకా నిలబట్టలేదు, పిల్లల చదువు లేదు, సొంత గృహం లేదు, అసలు చేతిలో పైసా లేదు, ఇట్లా మొత్తం నెగిటివ్గానే ఉంటుందండి. ఇక వాళ్ళ మనసు కూడా అలాగే ఉంటుంది. ఇంకేం సంపాదిస్తాను, నా ఏజ్ కూడా బారైపోతుంది, ఏజ్ బారైపోతుంది, ఇంకా నేనేం సంపాదిస్తాను, ఏం నిలబెట్టుకుంటాను, ఏం సంపాదించగలను, ఇవన్నీ కూడా మనకు మన ఆలోచనలో ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయండి. ఏదైనా కూడా ఒక్కసారి ఆలోచించామంటే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోండి. చాలామంది చేసేటువంటి తప్పు ఏంటంటే ఒక వ్యాపారం పెడతారు, ఆ వ్యాపారంలో నష్టం వస్తుంది, లేదంటే వ్యాపారం బయటి వాళ్ళ ఆలోచన మీద కొనసాగనివ్వరు, అన్ని ఇరకాటాలు, ఇబ్బందులు, చికాకులు, చిక్కులు, వీటిని అన్ని చూసి అబ్బా ఈ వ్యాపారం వద్దని వదిలేస్తారు.
ఇంకో కొత్త వ్యాపారం చూసుకుంటారు, దానిలో పెడతారు. ఇక్కడ గెలవలేనిది అక్కడ ఏం గెలుస్తారు? అక్కడ కూడా అదే పరిస్థితి. ఇలా వ్యాపారాలు పెట్టుకుంటూ నష్టపోతూ, వ్యాపారాలు పెట్టుకుంటూ నష్టపోతూ ఉన్నటువంటి వారు లాస్ట్కు అప్పుల ఊబిలో కూరుకుపోక తప్పదు. ఎందుకంటే ఏదైనా ఒక వ్యాపారాన్ని ఎంచుకుని ఆ వ్యాపారాన్ని అభివృద్ధిలోకి తీసుకురావడం మంచిదండి. అలా చేస్తేనే మీకు మంచి డెవలప్మెంట్ అనేది తప్పకుండా కలుగుతుంది. అంతేగాని మనం ఒక వ్యాపారాన్ని నడవకపోతే ఇంకో వ్యాపారం, ఇంకో వ్యాపారం నడవకపోతే ఇంకొక వ్యాపారం, ఇలా రకరకాల వ్యాపారాలు పెట్టుకుంటూ కూర్చున్నాం అనుకోండి, మనకు వచ్చేది ఏం మిగులుబాటు ఏమి ఉండదండి, శూన్యం మిగులుతుంది, అసలు ఏం మిగులదు. ఎట్టి పరిస్థితుల్లో ఏది రాదండి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో కనుక మన పేరు సంఖ్యాబలాన్ని కనుక మనం పెంపొందించుకుంటే, అభివృద్ధిలోకి తీసుకురాగలిగితే ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. అది ఒక మంచి ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ తెలిసినటువంటి వారి దగ్గర మీ పేరును సరి చేసుకునే ప్రయత్నం చేయాలి. అలా చేసుకుంటే మీకు చాలా బాగుంటుందండి, ఇంకా మీకు తిరుగు ఉండదు. కాబట్టి 2034 లోపు 100 కోట్లు సుమారుగా సంపాదిస్తారండి ఖచ్చితంగా. మీరు డిసప్పాయింట్ కాకండి, వెనక్కి తిరగకండి, అసలు ఎలాంటి విషయంలో కూడా మీరు వెనక్కి చూడకండి. అసలే కష్టపడి పనిచేయండి. నేను పదే పదే చెప్తున్నాను, కష్టపడకుండానే సంపాదించాలనేది అది మూర్ఖత్వం. కష్టపడాలి, చేసే పనిలో ఇన్వాల్వ్ కాండి, దానిలో కాన్సన్ట్రేషన్ చేయండి. అంటే జాబ్ అయినా జాబ్ పర్వాలేదు, ఉద్యోగమైనా జాబ్ అయినా, అంటే వ్యాపారమైనా ఉద్యోగమైనా ఏదైనా చేయండి. ఒకటి చేస్తుంటేనే ఒకటి వస్తుందండి. ఒకదాన్ని మనం ఏదో చిన్న జాబే కదా అని వదిలిపెడితే ఈ చిన్న జాబ్ చేసిన ఎక్స్పీరియన్స్ పెద్ద జాబ్కు ఉపయోగపడవచ్చు. చిన్న వ్యాపారాలు పెట్టుకుంటే ఈ వ్యాపారంతోనే నేను కాకుండా నేను డైరెక్ట్ పెద్ద వ్యాపారం హోల్సేల్ పెట్టుకుంటాను మాత్రం అనుకోకండి. చిన్నగానే స్టార్ట్ చేయండి. ఏదైనా చిన్నగానే స్టార్ట్ చేసి దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళండి, అది ఖచ్చితంగా ఉంటుంది. మనం ఏదో అనుభవం ఉన్నా లేకున్నా మనం ఒకేసారి పెద్ద వ్యాపారాలు ఏదో ఒకటి పెట్టామనుకోండి, మనకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే కొంచెం కొంచెం మూమెంట్ ఎంచుకుంటూ, కొంచెం కొంచెం నిదానంగా ముందుకు వెళ్తూ మీరు వ్యాపారాలు అభివృద్ధి చేసుకుంటూ, కొత్త కొత్త మార్గాలు ఎంచుకుంటూ వ్యాపారాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ దీన్ని ముందుకు వెళ్ళగలిగితే మీరు 100 కోట్లు ఏం కర్మ, 200 కోట్లు కూడా సంపాదిస్తారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ 2034 లోపు 100 కోట్లు సుమారుగా సంపాదించే రాశులలో వృషభ రాశి, సింహరాశి, తులారాశి, కుంభరాశి ఈ 4 రాశులు కూడా తప్పకుండా ఉంటాయని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.